T T D E O Dharma Reddy తన పదవీ కాలాన్ని, అదే డిప్యుటేషన్ని విజయవంతంగా పొడిగించుకోగలిగారు. చాలా విచిత్రం ఏంటంటే ఈఓగా ధర్మారెడ్డి వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ చేస్తున్నారని, ఆయనపై చర్యలు తీసుకోవాలని బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ ఫిర్యాదులు ఇస్తే ఫిర్యాదుల మీద ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోలేదు. సరికదా కేంద్రం డిప్యుటేషన్ పొడిగిస్తూ నిర్ణయం వెలువరించింది. చాలా విచిత్రం ఏంటంటే దీనికంటే ముందుగా ధర్మారెడ్డి సేవలు అవసరం అవుతాయి, ఆయన లేకపోతే తిరుమలలో అస్తవ్యస్తం అయిపోతుంది, భక్తులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించలేము, రోజుకి ముప్పై వేల మంది పైగా రోజుకి ముప్పై గంటలు దర్శనాలు సమయం పడుతుంది, దీన్ని మేనేజ్ చేయాలంటే సమర్థుడైన అధికారి, భక్తులకు అన్ని వసతులు కల్పించగలిగే ఏకైక వ్యక్తి ధర్మారెడ్డి, ఈయన డిప్యుటేషన్ పొడిగించాలని ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి రక్షణ శాఖ మంత్రికి లేఖ రాశారు. ఇది ఎప్పుడు జరిగింది? ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు జరిగింది. వాస్తవంగా మే పద్నాలుగుతో ధర్మారెడ్డి డిప్యుటేషన్ ముగుస్తుంది. దాని తర్వాత కూడా జూన్ ముప్పై వరకు పొడిగిస్తూ కేంద్ర రక్షణ శాఖ రాజ్నాథ్ సింగ్ గారు సిఫార్సుతో డిప్యుటేషను పొడిగించారు. ఇది ఇదే ఎన్నికల నిబంధనలు వచ్చినాక ఆయన మీద ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అవి కనీసం పరిగణలోకి తీసుకోకుండా భక్తులకు సౌకర్యాలు కల్పిస్తాడు. ఏంటి, ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీసు చెందిన ధర్మారెడ్డి ఏ దశలో ఏపీ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కానీ ఆలయాలకు సంబంధించిన కానీ ఎక్స్పీరియన్స్ ఏముందని ఆయనే సమర్థుడైన అధికారి అవుతాడు? ఎందుకు అవుతాడు అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తరపున లాబింగ్ చేయడానికి తిరుమలను అడ్డాగా చేసుకున్నారనే ఆరోపణలు టీడీపీ చేసింది, బీజేపీ చేసింది. కానీ ఈ ఈ ఈ ఆరోపణలు ఏవి పట్టించుకోకుండా ఆయన డిప్యుటేషన్ ఇప్పుడు పొడిగింపు రావటం చాలా విచిత్రంగా ఉంది. ఇదే ధర్మారెడ్డి పైన సుప్రీంకోర్టు జడ్జిని మేనేజ్ చేయటానికి ఒక వజ్రాల వాచి ఇచ్చారు అనే ఆరోపణలు ఉన్నాయి. తిరుమల లడ్డూలు, తిరుమల దర్శనాలు న్యాయ వ్యవస్థను, ముఖ్యంగా రాజ్యాంగ వ్యవస్థల్లో ప్రముఖ వ్యక్తుల్ని ప్రభావితం చేయటానికి జగన్మోహన్ రెడ్డి తరపున ఉప ధర్మారెడ్డే వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు చాలా రోజుల నుంచి ఉన్నాయి. అయినప్పటికీ ఆయన సర్వీస్ని ఎటువంటి ఏపీ సంబంధం లేని సెంట్రల్ సర్వీసుకు చెందిన ఆయన్ని డిప్యుటేషన్ పొడిగించారు. ఈ ఎన్నికల కాలంలో చాలా కీలకమైన టీటీడీ ఈఓ పోస్టులో ఆయన్ని తప్పించాలని ఉన్న ఫిర్యాదులను పక్కన పెట్టి మరీ ఈ ఆయన డిప్యుటేషన్ పొడిగించడం మాత్రం చాలా సందేహాస్పదంగా, అనుమానాస్పదంగా ఉంది. ఈయన మీద ఆరోపణలు ఏ ఒక్కసారి కూడా పరిగణలోకి ఎందుకు తీసుకోవట్లేదు? ఆయన ఏ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నాడు? ఆయన సెంట్రల్కి సంబంధించిన అధికారి, డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్. ఏపీలో ఇంతమంది సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇతర సర్వీసులు వాళ్ళు ఉన్నారు. వీళ్ళెవరు టీటీడీ ఈఓగా సమర్థుడిగా పనిచేయలేరా? ఎందుకు ఈయనే కావాలంటే ఆయన అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తాడు. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఆయన ఇప్పుడే కాదు, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఢిల్లీ స్థాయిలో దేశ రాజధానిలో అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికే ఆయన్ని ఈ టీటీడీ ఈఓగా చేశారు. వాస్తవంగా ఆయన భక్తుడు కాదు, భక్తుడు కాదు. ఎందుకంటే ఆయన ఆహార్యం చూస్తే ఆయనకి దేవుడి పట్ల భక్తి ఉన్నట్టు ఏ కోశాన అనిపించదు. ఆయన భక్తులు వచ్చినప్పుడు, విరాళాలు తీసుకునేటప్పుడు ఆయన ఉన్న తీరు, ఆయన ప్రవర్తిస్తున్న తీరు చూస్తే ఆయనకి శ్రీవారి పట్ల, టీటీడీ పట్ల, తిరుమల పట్ల ఏదో భక్తిభావం ఉప్పొంగిపోవడం లేదు. పూర్తిగా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం, ఇప్పుడు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక కట్టప్ప మాదిరి పనిచేసే ఆయన్ని తీసుకొచ్చి ఈవో స్థానంలో కూర్చోపెట్టి తిరుమల పవిత్రతను మంట గలిపారని బీజేపీతో పాటు చివరికి హిందూ సంఘాలు కూడా ఆరోపిస్తున్నాయి. ఆధ్యాత్మిక ధార్మిక సంఘాలు కూడా మండిపడుతున్నాయి. అయినప్పటికీ ఆయన అదే స్థానంలో కూర్చోపెట్టి చట్ట వ్యతిరేకంగా, నిబంధనలకు విరుద్ధంగా డిప్యుటేషన్ పొడిగిస్తూ చేస్తున్న ఈ వ్యవహారం మాత్రం భక్తుల నుంచి, హిందూవాదుల నుంచి, విపక్షాల నుంచి తీవ్ర ఆరోపణలు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది.